ఒకవైపేమో చంద్రబాబు గారు ఈ దరిద్రమైన బిల్లుకు మద్దతు ఇచ్చారు, ఇంకోవైపేమో జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి మొదలుపెట్టిన ఈ పథకం అయింది అని తెలిసి కూడా ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఎందుకని? ఎందుకంటే కూటమిలో ఉన్న వాళ్ళు ఎలాగో బీజేపీకి అమ్ముడుపోయారు, ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమ్ముడుపోయారు. బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క చర్య చేయరు, ఒక్క మాట మాట్లాడరు. నరేంద్ర మోడీకి పూర్తిగా సాగిలపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవైపు బాబు గారైనా సరే, లేక పవన్ కళ్యాణ్ అయినా సరే, జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, వీళ్ళందరూ కూడా బీజేపీకి బినామీలుగా మారారు, బీజేపీకి బానిసలుగా మారారు. టీడీపీ ఎంపీలైనా సరే, జనసేన ఎంపీలైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ఎంపీలైనా సరే, మొత్తం అందరూ బీజేపీ పార్టీ కోసమే పనిచేస్తున్నారు. బీజేపీకి వేరే పార్టీ అవసరం లేదు మన రాష్ట్రంలో. బీజేపీ అంటే బాబు, జగన్, పవనే. మన రాష్ట్రంలో బీజేపీ అంటే ఎవరో కాదు, వీళ్ళు ముగ్గురే కలిస్తే బీజేపీనే అవుతుంది. మన రాష్ట్రంలో ఇప్పుడు అధికారం ఉన్నది బీజేపీ పార్టీకే. అందుకే చెప్తున్నాం, ఈ బీజేపీని వ్యతిరేకించే సత్తా ఏ ఒక్క పార్టీకి లేదు ఇప్పుడు. అందుకే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే సత్తా ఉన్న పార్టీ. బీజేపీని వ్యతిరేకిస్తున్నాము అంటే ఎందుకోసం వ్యతిరేకిస్తున్నాము? ప్రజా వ్యతిరేక విధానాల కోసం వ్యతిరేకిస్తున్నాం, వాళ్ళ మత తత్వ రాజకీయాలను వ్యతిరేకిస్తున్నాం. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇలా మీ ముందు నిలబడి ఉపాధి హామీ పరిరక్షణ కోసం కొట్లాడుతుంది. ఒక్క ఉపాధి హామీయే కాదమ్మా, మన రాష్ట్రంలో ఎన్నో సమస్యలున్నాయి. ఉపాధి హామీ మాత్రమే కాదు, రైతులకు సమస్యలున్నాయి, గిట్టుబాటు ధర లేదు, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు లేవు, మనకంటూ ఒక రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు, మనకు ప్రత్యేక హోదా రాలేదు. బీజేపీ ఎన్ని రకాలుగా మనకు అన్యాయం చేయాలో అన్ని రకాలుగా అన్యాయం చేస్తూనే ఉంది. మనకంటూ ఒక రాజధాని కట్టివ్వాలి అని చట్టంలో ఉంది, కానీ ఉందా మనకు రాజధాని? పక్క రాష్ట్రాల్లో అందరికీ అన్నీ ఉన్నాయి కదా, చెన్నై ఉంది, బెంగళూరు ఉంది, ముంబై ఉంది, మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మనకెందుకు లేదు రాజధాని? ఎందుకంటే బీజేపీ ఎప్పుడూ పట్టించుకోలేదు కాబట్టి. ఇప్పుడు కూడా ఏమిస్తున్నారు? మన రాజధానికి అప్పులు ఇస్తున్నారు. అప్పులు ఎవడడిగారు? మనకి ఇవ్వాల్సింది నిధులు. మళ్ళీ ఈ అప్పులు తీర్చుకోవాలంటే మళ్ళీ ఆ భారం మన బిడ్డల మీదే పడుతుంది, మన రాష్ట్రం మీదే పడుతుంది. ఇప్పటికీ కూడా న్యాయం చేయటం లేదు బీజేపీ. మరి చంద్రబాబు గారు ఎందుకు మద్దతు ఇస్తున్నారో సమాధానం చెప్పాలి. పోలవరం ప్రాజెక్టు ఎత్తును కూడా తగ్గిస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఒక గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా తీర్చిదిద్దుదామనుకుంటే ఇప్పుడు దాన్ని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా తయారు చేస్తుంది బీజేపీ పార్టీ. ఒక్క ఎంపీ అయినా మాట్లాడా పార్లమెంటులో? ఒక్క ఎంపీకి కూడా దమ్ము లేదు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడడానికి. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత గట్టిగా నిలబడింది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాక మన రాష్ట్రానికి 10 సంవత్సరాల ప్రత్యేక హోదా రావటం ఖాయం.
మనకు రాజధాని కావాలన్నా, పోలవరం కావాలన్నా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మళ్ళీ ఉపాధి హామీ లాంటి పథకాలన్నీ నిలబడాలన్నా, ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఇవన్నీ మళ్ళీ అద్భుతంగా జరగాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఇది జరుగుతుంది. ఎందుకంటే ఈ పథకాలన్నీ కాంగ్రెస్ పార్టీ పథకాలు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. అమ్మా గుర్తుందా హస్తం గుర్తు? ఏమ్మా గుర్తుందా? మళ్ళీ ఈ గుర్తును మీద మీరు ఆదరించాలి. మీరు చేయి చేయి కలిపి మాతో కలిసి పోరాటం చేస్తేనే మార్పు సాధ్యం. చైతన్యము మీలో రావాలి. అందుకే చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డగా ప్రజలకు మేలు చేయటానికి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున, మీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రాష్ట్రంలో, కేంద్రంలో ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మన రాష్ట్రం కలకలలాడిందో మళ్ళీ ఆ రోజులు వస్తాయి. మన బిడ్డల జీవితాలు బాగుపడతాయి, మీ జీవితాలు బాగుపడతాయి. మరొక్కసారి ఇంత సమయం మా కోసం చేసి, ఇంత మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా ఇంతసేపు ఇంత క్రమశిక్షణగా కూర్చున్నారు. మరొక్కసారి ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది.